చిన్నముషిడివాడ శ్రమశక్తి నగర్లో కొలువైన శ్రీ పంచముఖ గాయత్రి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవంలో అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ రోజు అమ్మను ఈ రూపంలో పూజించడం వల్ల భక్తుల కోరికలు నెరవేరుతాయని, సకల సంపదలు లభిస్తాయని ఆలయ ధర్మకర్త మూర్తి అన్నారు. ఈ సందర్భంగా అర్చకులు ఆలయ ధర్మకర్త మూర్తి మాట్లాడుతూ పద్నాలుగు సంవత్సరాల నుండి శ్రీ పంచముఖి గాయత్రిమాత ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. శరన్నవరాత్రుల్లో ప్రతిరోజు వేకువజామున పంచామృత అభిషేకం, శతచండీ యాగం, ద్వాదశ హారతులు, నూట ఎనిమిది మందితో సుహాసిని పూజ, సాయంకాలం సహస్ర కుంకుమార్చన, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమాల్లో భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరారు.
దేవాన్ విదాభ్యంతైః అషాఢాన్ కార్మోయాన్ యజ్ఞం విశ్వాఖ్యా శ్రియం దధాత్వన్నీయమానం ఉభో లోకో బ్రహ్మణాక్షరికే దేవి నారాయణ నమోస్తుతే. ఇది పూర్వే బ్రాహ్మీమావాహయామి స్థాపయామి పూజయామి. మహాహేళయా ప్రాప్తా చంద్రలేఖా విభూషణ.
ఇక్కడ పంచముఖ వేద గాయత్రి ఆలయం ఇక్కడ పద్నాలుగు సంవత్సరాలుగా ఈ యొక్క శరన్నవరాత్రి మహోత్సవాలన్నీ కూడా జరపడం జరుగుతున్నది. అందులో ఎప్పుడూ లేని విధంగా ఈసారి మాత్రం నవచండీ యాగక్రతువును ఆచరిస్తూ కూడా ఈ నవరాత్రులను జరుపుకుంటున్నాం మేము. తొమ్మిది రోజులు కూడా ఈసారి తొమ్మిది నవరాత్రులు అని అంటారు, కానీ మనకి ఈసారి పదకొండు రోజులు వచ్చాయి. ఈ తొమ్మిది అవతారాలని పదకొండు రోజులు కూడా ఎంతో విశేష వైభవోపేతంగా చేస్తున్నాం. అలాగే అష్టోత్తర సువాసిని పూజలు అని చెప్పేసి అమ్మవారికి ప్రీతకి సువాసిని అర్చన ప్రీత శోభన శుద్ధమానస అని అన్నారు కదా, అలా విధముగా ఇరవై ఎనిమిదవ తారీఖున అమ్మవారికి నూట ఎనిమిది మంది సువాసినీలతో ఇక్కడ అర్చన చేస్తూ అమ్మవారికి వాళ్ళకి సువాసిని అర్చన చేసిన కుంకుమాన్ని అమ్మవారికి సమర్పణ చేసి అవన్నీ కూడా భక్తులకు వితరణ చేయడం జరుగుతుంది. ఈ నవచండీ యాగ క్రతువు భాగంగా శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి అని అన్నది అమ్మవారు. ఎవరైతే ఈ యొక్క శరద్ ఋతువులో ఒక్కసారి ఈ యొక్క చండీ హోమాన్ని చేసుకుంటారో వాళ్ళకి భవిష్యతి న దారిద్ర్యం నతే వేష్ట వియోజనం, భవిష్యత్తులో వాళ్ళకి దారిద్ర్యం ఉండదని చెప్పేసి సాక్షాత్ ఆ యొక్క అమ్మవారే మనకు చెప్పారు. అటువంటి క్రతువులన్నింటినీ కూడా ఇక్కడ ఆచరిస్తూ ఈ యొక్క ఆలయం కమిటీ అంతా కూడా దీనికి సహకరిస్తూ భక్తులందరికీ కూడా అనుగ్రహాన్ని ఆమె యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడం కోసమే ఈ యొక్క యాగక్రతువులన్నింటినీ కూడా నిర్వర్తించడం జరుగుతుంది. అందులో ఇవాళ మొదటి రోజు భాగంగా స్వర్ణ కవచాలంకృత వేద గాయత్రి యొక్క అమ్మవారి దర్శనం ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. అలా ప్రతిరోజు కూడా ఒక్కొక్క అవతారాన్ని కూడా మేము ఇక్కడ అమ్మవారిని మనం అమ్మవారిగా అవతారాన్ని ఆవిర్భావిస్తూ కూడా భక్తులకు దర్శనం ఇవ్వడం అది కూడా జరుగుతుంది. ఎంతోమంది చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క అమ్మవారి దర్శనం చేసుకుని ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి వాళ్ళ యొక్క ప్రగాఢ నమ్మకాన్ని తెలియజేస్తున్నారు.
ఈ పద్నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ మేము ఆలయంలో శరద్ నవరాత్రులు చేయడం జరుగుతున్నది. ఆ భాగంగా ఇప్పుడు ఈ సంవత్సరం స్పెషల్గా ఏంటంటే శతచండీ యాగం కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా నూట ఎనిమిది సుహాసినులకి పూజ కూడా చేయడం జరుగుతున్నది. దాంతోపాటు ప్రతిరోజు కుంకుమార్చన పూజ కూడా ఉదయం సాయంత్రం చేస్తున్నాము. దానిలో దశ తర్వాత ద్వాదశ ఆరతులు కూడా ఇవ్వడం ఒక చేస్తున్నాము. దాంతోపాటు దసరా రోజుని అమ్మవారు విశేష దీపాలంకరణ సేవ కూడా చేయడం జరుగుతున్నది. పోతే ఇంకా ఐదో తారీఖుని అన్న సంతర్పణ కార్యక్రమం కూడా మేము ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అదే విధంగా చేయడానికి ఆలయ కమిటీ సభ్యులందరము సంకల్పం చేసి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.